Ram नाम भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम।
హలో సంచారీస్, ఎలా ఉన్నారు? నేను మీ single Sanchari. Welcome to our YouTube channel. ఇప్పుడు నేనున్నాను త్రివేంద్రం బస్ స్టాండ్ దగ్గర. ఇక్కడ నుంచి త్రివేంద్రం సెంట్రల్ రైల్వే స్టేషన్ కూడా దగ్గరే ఉంటుంది. సో ఇప్పుడు వెళ్ళిపోదాం. నేను ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పద్మనాభ స్వామి టెంపుల్ దగ్గరికి. అక్కడికి వెళ్ళి మిగతా విషయాలు మాట్లాడుకుందాం. నా ఆల్రెడీ ఇక్కడ ఫుల్గా వర్షం పడ వర్షం పడుతున్నందువల్ల ఆటో తీసుకున్నాను. బ్రో హాయ్ హాయ్ చెప్పండి. నాకు నిజంగా ఎందుకంటే నా లైఫ్ టైం అచీవ్మెంట్లో అనంత పద్మనాభ స్వామి టెంపుల్ కూడా ఉందండి. సో నిజంగా నాకైతే మాత్రం చాలా ఆనందంగా ఉంది ఈరోజు. అందుకే ఆ కొత్త కుర్తా ఇవన్నీ వేసుకున్నా. నేనైతే మాత్రం ఈరోజు నమ్మలేకపోతున్నా. ఎక్కడున్నాను తెలుసా? కేరళలో. కేరళలో ఎక్కడున్నానో తెలుసా? కేరళ క్యాపిటల్ అయిన త్రివేంద్రంలో. త్రివేంద్రంలో అనంత పద్మనాభ స్వామిని చూడబోతున్నా. Wow, bye bro, bye bye. Anantha పద్మనాభుడు కోనేరు. అబ్బా, నాకైతే నేను పోయే లోపల కొన్ని ప్లేసెస్ చూడాలనుకున్నా, అందులో ఇదొకటి. వచ్చాను కదా, నా ఆనందానికి అవధులు లేవు. కోనేరు స్వామి కోనేరు. నేను కేరళలో ఉన్నా, అందులోనూ కేరళ రాజధాని త్రివేంద్రంలో ఉన్నా. ఇటు చూడండి, స్వామి సన్నిధిలో ఉన్న. ఈ వర్షంలో స్వామి కోనేరు చూడండి. కోనేరు అసలు ఎంత పెద్దది, చాలా పెద్దది కోనేరు.
ఇప్పుడు ఈ దేవాలయం స్థల పురాణం తెలుసుకుందాం. దివాకర ముని అనే విష్ణు భక్తుడు శ్రీ మహావిష్ణువు దర్శనం కోసం తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. స్వామివారికి ఇష్టమైన వాళ్ళతో ఆడుకోవడం అంటే మహాసరదా కదా. అప్పుడే ఒక చిన్నపిల్లవాళ్ళలాగా ముని ఆశ్రమానికి వస్తాడు. ఆ పిల్లవాడి ఫేస్లో కళ చూసి మునికి చాలా ముచ్చటేసి ఆ పిల్లవాడిని నాతోనే ఉంటావా అని అడుగుతాడు. అప్పుడు ఆ పిల్లవాడు కూడా సరే ఉంటాను, కాకపోతే నువ్వు నన్ను కోప్పన్నంత వరకు మాత్రమే ఉంటాను, కోప్పడితే వెళ్ళిపోతానని చెప్తాడు. దానికి కూడా ముని సరే అంటాడు. తర్వాత ఆ చిన్నపిల్లవాడు చిలుపు కృష్ణుల్లాగా చేసే అల్లరి అంతా ఇంత కాదు. ఒకరోజు ముని తపస్సు చేసుకుంటూ ఉంటే ఆయన రోజు పూజ చేసే సాలగ్రామ విగ్రహాన్ని తీసుకొని దాంతో ఆడుకుంటాడు. ఇంకేముంది, దివాకర ముని కోప్పడతాడు. అప్పుడు ఆ పిల్లవాడు వెళ్తూ వెళ్తూ మళ్ళీ నన్ను చూడాలంటే అనంతకాడికి రమ్మంటాడు. నెమ్మదిగా ఆ పిల్లవాడు శ్రీ మహావిష్ణువు అని తెలుసుకున్న దివాకర ముని వెంటనే అనంతకాడికి వెళ్తాడు. అక్కడ ఆ బాలుని వెతుకుతూ ఉంటే ఆ బాలుడి రూపం ఒక విప్ప చెట్టులో కనిపిస్తుంది. కనిపించిన వెంటనే కింద పడిపోయి స్వామివారి విగ్రహంలా మారిపోతుంది.
ఇప్పుడే స్వామివారి దర్శనం అయితే అయిపోయింది. లోపల శ్రీకృష్ణుని దర్శించుకున్నాను, అలాగే గణపతి స్వామిని దర్శించుకున్నాను. మూడు గదుల్లో నుంచి పద్మనాభ స్వామిని కూడా దర్శించుకున్నాను. నిజంగా చాలా ఆనందంగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది ఈరోజు నాకు. అక్కడ లోపల కెమెరాతో అలో లేదంట, ఓన్లీ ఫోన్స్ అయితే ఫొటోస్ అవి తీసుకోవచ్చు అంట.
నేనైతే డ్రెస్ కూడా చేంజ్ చేసేసుకున్నా. నాకు లోపల నచ్చింది ఏంటంటే మామూలుగా ఫినిషింగ్ ఉంటుంది కదా, అంటే మామూలుగా మనకి కేరళ ఆర్కిటెక్చర్ అయినా లేకపోతే ద్రవిడియన్ ఆర్కిటెక్చర్ అయినా ఫినిషింగ్ ఉంటుంది. ఆ ఫినిషింగ్ మాత్రం సూపర్గా ఉంది. మీరు ఈ పెంకులకు చూస్తున్నారు కదా, స్టెప్ బై స్టెప్ ఎలా ఉన్నాయి, ఇక్కడంతా ఎలా ఉన్నాయి. అదిగోండి స్వామి గోపురం. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎలా ఉంది స్టెప్ బై స్టెప్. అలాగే లోపల రాతితో ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే అక్కడ చెక్కిన శిల్పాలు ఫినిషింగ్ ఉంటుంది. ఫినిషింగ్ మీన్స్ ఏంటంటే ఇప్పుడు ఆ శిల్పాలు ఏదైనా శారీ లాంటిది ఏదైనా ధరించున్నాయి అనుకోండి, వాటి డీటెయిలింగ్ అయితే మతిపోతుంది, అంత బాగున్నాయి అన్నమాట.
ఇక్కడ మనం ఇంకో విషయం గురించి చెప్పుకోవాలి. ఇప్పుడు మనం చూస్తున్నది వరల్డ్లోనే రిచెస్ట్ టెంపుల్. స్వామి ఆస్తి ఎంతో తెలుసా? లక్ష ఇరవై వేల కోట్లు. ఈ దేవాలయం గురించి చెప్పుకునేటప్పుడు ఖచ్చితంగా నేలమాళిగల గురించి కూడా చెప్పుకోవాలి. ఈ దేవాలయం architecture Kerala style and Dravidian స్టైల్తో mix అయి ఉంటుంది. స్వామివారు శేషతల్పంపై పడుకుని దర్శనమిస్తారు. స్వాతంత్రం తర్వాత అన్ని దేవాలయాలు గవర్నమెంట్లో విలీనమయ్యాయి. కానీ ట్రావెన్కోర్ వంశస్థులు మాత్రం ఈ దేవాలయాన్ని విలీనం చేయలేదు. లీగల్గా చాలా ఫైట్స్ జరిగాయి. అసలు గవర్నమెంట్ ఇక్కడ ఆస్తి ఎంతుందో తెలుసుకోవాలని రెండు వేల పదకొండులో ఆదేశాలు జారీ చేసింది. గర్భగుడి కింద ఇరవై అడుగుల లోతులో వీరు ఆరు గదులను ఫైండ్ అవుట్ చేశారు. వాటికి ఏ బిసిడిఈఎఫ్ అని పేర్లు పెట్టారు. ఏసిడిఈఎఫ్ గదులను తెరిచారు కానీ బి గదిని తెరవలేకపోయారు. కారణం నాగబంధనం ఉండటం వల్ల. గవర్నమెంట్ చాలా రకాలుగా ట్రై చేసి చూసింది, కానీ సాధ్యం కాలేదు. మరికొందరైతే లోపల నుంచి సముద్ర ఘోష అలాగే సర్పాల బుసలు వినపడుతున్నాయని చెప్తారు. కేరళ మాంత్రికులు, తాంత్రికులు, చాలామంది సైంటిస్టులు, ఇంకా ఎంతోమంది మిస్టరీని తెలుసుకోవాలని అనుకున్నారు. కానీ సాధ్యపడలేదు సరికదా వారికో వారి కుటుంబ సభ్యులకో ఏదో ఒకటి జరగడం జరుగుతుంది. లోపల దేవాది దేవతలు శ్రీ మహావిష్ణువును పూజించుకుంటూ ఉంటారని, ఆ గది స్వామివారిదేనని చాలామంది నమ్మకం. అందుకే ఈ గది జోలికి వెళ్ళే సాహసం ఎవ్వరూ చేయరు. సాహసం అనడం కంటే కూడా ఆ గది జోలికి వెళ్ళడం మూర్ఖత్వం అనడం కరెక్ట్.
ఇక్కడ చూడండి చేపలు కోనేరులో ఎంత పెద్ద పెద్దవి ఉన్నాయి నాయన, చాలా పెద్దవి ఉన్నాయి.
ఇక్కడ నేను మాట్లాడుకుంటూ వస్తున్నప్పుడు సడన్గా నా మైక్ ఛార్జింగ్ అయిపోయింది, అందుకే మొత్తం నాయిస్ వచ్చేసింది అనమాట. అందుకే ఇప్పుడు చెప్తున్నాను, అక్కడ ఏం చెప్పాను. ఈ డెస్టినేషన్ వచ్చేసి నాకు డ్రీమ్ డెస్టినేషను. ఎందుకంటే పూరి, కేదార్నాథ్ అలా కొన్ని డెస్టినేషన్స్ ఉన్నాయి నాకు, అందులో ఇదొకటి. ఇప్పుడైతే నేను ఈ దేవాలయాన్ని చూసేసాను. నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉందని చెప్పాను అక్కడ.
అలాగే దేవాలయం లోపల స్వామివారి ప్రసాదం ఉంటుంది, అంటే అన్నదానం. అక్కడ పదకొండున్నర నుంచి ఒంటి గంట వరకు అన్నదానం ఉంటుంది. భోజనం అయితే చాలా సూపర్గా ఉంటుంది, మీరు వెళ్ళినప్పుడు తినండి. మనం లోపలికి వెళ్ళాలంటే డ్రెస్ కోడ్ కంపల్సరీ, ఖచ్చితంగా పంచె ధరించాలి మగవాళ్ళైతే. ఆడవాళ్ళైతే పంజాబీ డ్రెస్సు, చీర ధరించవచ్చు. మీరు పంచెని ప్యాంట్ మీద కట్టుకుంటా అన్నా కుదరదు, పంచే కట్టుకోవాలి. అలాగే దేవాలయం లోపలికి ఎటువంటి ఎలక్ట్రానిక్ వస్తువులు అలౌ లేదు, చాలా స్ట్రిక్ట్ గా చెక్ చేస్తారు. అలాగే మీరు ఆ ప్రెమిసెస్ లో తిరుగుతున్నప్పుడు కెమెరాని యూజ్ చేయకూడదు, ఓన్లీ మొబైల్ కెమెరాతోనే తీసుకోవాలి ఎటువంటి ఫొటోస్ అయినా. అలాగే ఈ దేవాలయం గురించి చెప్పుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ దేవాలయం శ్రీ మహావిష్ణువు నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఒకటి. మన తెలుగు రాష్ట్రాల్లో శ్రీ మహావిష్ణువుకు సంబంధించి దివ్య దేశాలు రెండే రెండు ఉన్నాయి. ఒకటి తిరుపతి, రెండు అహోబిలం నరసింహస్వామి దేవాలయం.
ఇప్పుడైతే నా దర్శనం కంప్లీట్ చేసుకొని నేను కోవలం వెళ్దామని నిర్ణయించుకున్నాను. చూద్దాం బస్సు దొరుకుద్దో లేదో. ఆటో వాళ్ళు అడిగితే ఆస్తులు అడుగుతున్నారు. ఈ దేవాలయం బ్లాగ్ మీకు నచ్చింది కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం.